Kurnool జిల్లా కోసిగిలో లింగాయత సోదరుల గురువులైన బసవేశ్వర స్వామి జయంతిని ఘనంగా నిర్వహించారు. స్థానిక శంకరేశ్వర స్వామి ఆలయం నుంచి శ్రీ బసవేశ్వర స్వామి చిత్రపటంతో ఊరేగింపు నిర్వహించారు. భక్తులు శ్రద్ధాభక్తులతో పాల్గొని స్వామి చిత్రాన్ని ఊరేగించారు. అనంతరం ఆలయంలో జలాభిషేకం, కుంకుమార్చన, పుష్పాలంకరణ, మహామంగళహారతులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుల వివక్షతను తొలగించి సమానత్వాన్ని బోధించిన మహానేతగా బసవేశ్వర స్వామి సామాజిక విప్లవానికి నిలువెత్తు ఉదాహరణగా కొనియాడారు. ఆయన రచించిన లక్షార్థిక గ్రంథాలు నేటికి సమాజ మార్పు కోసం మార్గదర్శకంగా నిలుస్తున్నాయని భక్తులు గుర్తు చేశారు. కాయకవే కైలాస అనే సూక్తి ద్వారా ఆయన చెప్పిన సందేశం శ్రమదేవత ఆరాధనను ప్రతిబింబించిందని పేర్కొన్నారు. జయంతి సందర్భంగా నిర్వహించిన సాంప్రదాయ కళారూపాలు, గురువయ్యల విన్యాసాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఈ వేడుకలో మండలంలోని లింగాయత సమాజం పెద్ద సంఖ్యలో పాల్గొని దైవశక్తిని, దైవ భక్తిని చాటి చెప్పారు.